Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి స్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనంలోని రెండవ భాగము. భక్తిహీనుల చేతిలో నన్ను పారద్రోలనీయకుము. భక్తిహీనుల నుండి నీతిమంతులకు అవమానాలు కలుగుతాయి, శ్రమలు కలుగుతాయి. వారు నీతిమంతులను బాధిస్తారు. వీరి భక్తి దేవుని వాక్య బలము లేనిది. అంతే, వీరి భక్తి లోకానుసారమైనది, బలము లేని భక్తి చేయుదురు. వీరి నుండి సమస్యలు ఎదుర్కొనకుండా ఉండు నిమిత్తము దేవుని పాదాలను ఆశ్రయించాలి. దావీదు ఎదుట భక్తిహీనుల ప్రవర్తన కనబడుతుండగా వారి చేతిని తనను పాలద్రోలనీయవద్దని ప్రార్థిస్తున్నాడు. భక్తిహీనులను గూర్చి ఈ కీర్తన వ్రాయుట మొదలుపెట్టినటువంటి దావీదు భక్తిహీనులను గూర్చి చివరిలో వ్రాయుచున్నాడు. ఈ భక్తిహీనుల పతనం ఎలా ఉంటుంది అనే విషయాన్ని వివరిస్తూ దేవుని కృపను ఘనపరుస్తూ కీర్తన అయ్యున్నదని మనం నేర్చుకొనుచున్నాము. భక్తిహీనులు తమ యొక్క శరీర సౌఖ్యము కోరి దేవుని భయం లేని జీవితమును జీవిస్తూ ఈ లోకములో సుఖపడుతుండగా పవిత్రతను కలిగి తమను తాము కాపాడుకొనుచు ఉపవాస ప్రార్థనలతోనూ దేవుని యొక్క వాక్య ప్రకటన కొరకైనను దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి తమ శరీరమును నలగొట్టు కొనుచుండగా ఈ భక్తిహీనుల శరీర సుఖమును ప్రేమించి సుఖపడు వారి వలన శోధించబడిన వారై వారి చేతికి పాలద్రోలనీయబడకుండా ఉండాలని, అంటే వారి భక్తిహీనత పరిశుద్ధుల జీవితంలోనికి ప్రవేశించుకుండుటకై ఈ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ మాటలో దావీదు తన విశ్వాసము మీద అయినను లేదా తన భక్తి మీదనైనను ఆధారపడటము లేదు గాని కేవలము దేవుని కృప మీదనే ఆధారపడుతున్నట్లుగా మనం స్పష్టంగా గ్రహించగలుగుతున్నాము. ఈ విషయమై పరిశుద్ధులు, నీతిమంతులు, భక్తిపరులు వారి వారి పరిశుద్ధత మీద అయినను వారి ప్రార్థనల మీద అయినను లేదా బలము గల ఒక క్రమశిక్షణతో కూడిన వారి భక్తి మీద అయినను ఆధారపడి ఇట్టి క్రియలు కలిగి ఉన్నాను. ఇక నేను విశ్వాసములోను భక్తిలోను నీతిలోను పరిశుద్ధతలోను నేను కదల్చబడను, నేను స్థిరుడును అని ఎప్పుడూ భావించకూడదు. ఇట్టి భావన చాలా ప్రమాదకరమేమో. ఈ విధమైన విశ్వాసముతో ఎందరో లోకములో కలిసిపోయారు. అంటే భక్తిహీనుల చేతిని పారద్రోలియున్నారు. ఇందు నిమిత్తమై దావీదు తన 30వ కీర్తన 6వ వచనంలో నేనెన్నడూ కదలనని నా క్షేమకాలమున అనుకుంటిని అని భావించగా క్రింద వ్రాశాడు, నీ ముఖమును నీవు నాకు మరుగు చేసుకొనినప్పుడు నేను కలత చెంది తిని అని. మన క్షేమస్థితితో ఉన్న మన భక్తి మీద ఆధారపడితే దేవుని ముఖము మనకు మరుగయ్యిద్ది. ప్రతిరోజు అనే కన్నా మన క్షేమము కొరకు ప్రతి గడియ అని నేను చెప్తున్నాను. కేవలము దేవుని యొక్క కృప మీదనే ప్రతి గడియ మనం ఆధారపడి ఉండాలి. భక్తిహీనుల జీవితం మనలోనికి రాకుండా మనల్ని కాపాడేది వేకువనే లేచి చేసే ప్రార్థనలు కాదు, లేదా మన భక్తి కాదు. ఇట్టి ప్రార్థనలు మన జీవితంలో ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. కలిగి ఉండకుండా ఉండకూడదు. కలిగి ఉన్నంత మాత్రాన మనం దేవుని కృపను ఆశ్రయించకుండా దేవుని కృపకు మనం దూరం కాకూడదు. ఎల్లప్పుడూ మనం దేవుని కృప మీద మాత్రమే ఆధారపడి జీవించుచూ ఉండాలి. ఎందుకంటే మనం భ్రష్టులం కాకుండుట కొరకు అయితే దేవుని కృప మీదే ఆధారపడకుండా మన భక్తి మీద ఆధారపడితే అది ఆత్మీయ గర్వానికి దారి తీయబడి దేవుని మహిమను దొంగిలుడు వారమయ్యే ప్రమాదం ఉంటుంది. భక్తిహీనుల చేతిని పారద్రోలనీయబడతాము. అందుకే దావీదు దేవుని కృపను ఆశ్రయించిన వాడై భక్తిహీనుల నుండి కాపాడబడాలని దేవునికి ప్రార్థిస్తున్నాడు. ఎందుకంటే ఈ శరీరము సాతానుడికి ఆయుధము. బలహీనమైనది ఈ శరీరము. ఈ బలహీనమైనటువంటి శరీరమును ప్రేమించకుండా ఉండువాడు ఎవడున్నాడు? అందరూ ప్రేమించేవారే. అందుకే మనిషి ప్రేమించేది ఈ శరీరమును సాతాను ఆయుధముగా చేసుకొని విశ్వాస వీరులను సహితము పడవేసి ఉన్నాడు. దేవుని పని చేయటానికి, దేవుని ఆత్మ మనలో నివసించుటకు శరీరము కావాలి కానీ మన ఆత్మీయతలో భ్రష్టులము అవ్వటానికి శరీరము ఆ విధంగా ఉండకూడదు. అందుకే పౌలు వలె మనము మన శరీరమును నలగొట్టుకుంటూ దానిని దేవుని మహిమ కొరకై లోపరుచుకుని వారమైతే ఎంతో మేలు. ఈ శరీర విషయమై దేవుని ఆత్మలో సరి అయినటువంటి జ్ఞానము కలిగి ఉండకపోతే ప్రమాదమే. ఒక్క మాట, దేవుని పిల్లలు శరీరముగా ఎంత అందంగా ఉన్నామో అనేది కాదు కానీ ఆత్మలో ఎంత వర్ధిల్లుతూ ఉన్నామనేదే ప్రాముఖ్యత. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము స్వామి. మా ప్రభువా, మా దేవ, భక్తిహీనుల చేతిని మేము పాళద్రోలబడకుండా కాపాడండి. మీ హస్తాలకు అప్పగిస్తున్నాము దేవా. మీరు మమ్మల్ని ఏలుబడి చేసి నడిపించమని సమస్త మహిమ మీకు చెల్లిస్తూ ఈ ప్రార్థన యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.